హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మునగకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మంచి టేస్టీతో మునక్కాయ టమాటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మునగకాయలను ఈ విధంగా కట్ చేసుకొని పొట్టు తీసేసుకోవాలి, పైన నార తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులోకి షిఫ్ట్ చేసుకొని అంతా ఒకసారి పూర్తిగా కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకుందాం. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని నార తీసిన మునగకాయ ముక్కలను ఇందులోకి వేసుకొని మంచిగా గోలనిద్దాం. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఉడకనివ్వాలి. మునగకాయ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే పచ్చివాసన అనేది రాదు, లేదంటే పచ్చివాసన వస్తుంది, కర్రీ అంత టేస్ట్గా అనిపించదు. ఈ విధంగా ఫ్రై కావాలి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను ఇందులోకి వేసేద్దాం. మునగకాయలు ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, టమాటా ముక్కలు చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసేసుకుందాం. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకుంటున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా కారంను కూడా యాడ్ చేసేసుకుందాం. One and half tablespoon వరకు కారంను యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఒక పావు గ్లాస్ వరకు వాటర్ను పోసుకోవాలి. మునక్కాయ టమాటా కర్రీలో వాటర్ గ్రేవీ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు ఉడికించాలి. స్టవ్ మొత్తం లో ఫ్లేమ్లోనే కంటిన్యూ చేయాలి. అలా అయితేనే మునగకాయ ముక్కలు అనేవి మంచిగా ఉడుకుతాయి, పచ్చివాసన అనేది రాదు. ఈ విధంగా ఉడికించిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ మునక్కాయ టమాటా కర్రీ అనేది ప్రిపేర్ అయినట్టే. సూపర్ టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీరను వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. అంతేనండి, మునగకాయ టమాటా కర్రీ అనేది ప్రిపేర్ అయింది. అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మునగకాయలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్లో చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.